గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఇరవై గ్రామాలకు రాకపోకలు బంద్. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఏజెన్సీలోని వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. కొండవాగులు ఉధృత రూపం దాల్చాయి. దీంతో అనేక గిరిజన గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. కొండవాగులు పొంగిపడటంతో రంపచోడవరం భూపతిపాలెం రిజర్వాయర్ పూర్తి స్థాయిలో నిండిపోవడంతో సుమారు ఐదు గేట్ల ద్వారా దిగువ ప్రాంతాలకు నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో రంప గ్రామానికి వెళ్లే రహదారి బ్రిడ్జి పూర్తిగా నీటిలో మునిగిపోయింది. సుమారు ఇరవై గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. దీంతో రంపబూసిగూడెం, చిలకమామిడి, తాడేపల్లి తదితర గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఎవరూ కాలువలు దగ్గర తగ్గడానికి ప్రయత్నించవద్దు అని అధికారులు గిరిజనులను హెచ్చరించారు.
ఏంటి అందులో దిగుతావా? వెళ్ళు.
అలా ఒకటి రావాలి.
నుంచి.
ఎలా తీసుకొచ్చుకుంటారా?